మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక చూస్తున్నాం పాస్టార్ షాలెం రాజు వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి మల్లెపూలు పెట్టుకునే మహిళలు అంటూ చులకన చేస్తూ ప్రసంగం చేశారు సోషల్ మీడియాలో షాలం రాజు వ్యాఖ్యలు వైరల్ గా మారుతున్నాయి షాలం రాజు వ్యాఖ్యలపై హిందూ మహిళా సంఘాలన్నీ కూడా తిరుగుబాటు బావుట ఎగురవేశాయి క్షమాపణ చెప్పాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి మల్లెపూలు పెట్టుకునే మహిళలు బజారు మనుషుల పూలు పెట్టుకునే హిందూ మహిళలంటే ఎందుకింత చులకన భావన మల్లెపూలు పెట్టుకుంటే తప్పే ఉంది బజారు మనుషులే మల్లెపూలు పెట్టుకుంటారా పాస్టర్ షాలెంరాజు చేసిన వ్యాఖ్యలపై హిందూ మహిళా సంఘాలు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు ఇవి పల్నాడు జిల్లాలో జరిగిన ప్రార్థనా సభల్లో పాస్టర్ షాలిం రాజు మహిళల మీద చేసినటువంటి వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి ప్రార్థన సభలో ప్రసంగిస్తున్న పాస్టర్ శాలం రాజు ఒక కథ చెబుతూ మల్లెపూలు అమ్మే ఓ వ్యాపారి చర్చి ముందు దుకాణం పెట్టాడట ఒకరు కూడా కొనరని లోపలికి వెళ్తూ పాస్టర్ అతనికి చెప్పాడట ఇంకో చోట పెట్టుకోమని సలహా కూడా ఇచ్చాడట ఎందుకు కొనరని వ్యాపారి తిరిగి ప్రశ్నిస్తే హేళనగా పాస్టర్ సమాధానం ఇచ్చారట బజారుల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు పరిశుద్ధ ఆత్మ సంబంధులు అంటూ శాలం రాజు కొన్ని కామెంట్స్ చేశారు ఆ కామెంట్స్ పూర్తిగా దుమారం రెప్తున పరిస్తుంది శాలం రాజు మహిళల్ని తీవ్రంగా కించపరిచారు శాలం రాజు వెంటనే క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పెద్ద ఎత్తున మహిళా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి ఏం మహిళలు పూలు పెట్టుకుంటే మల్లె పూలు పెట్టుకుంటే వాళ్ళు బజారు మనుషుల వాళ్ళు ప్రవర్తన సరిగా ఉండదా ఏం మాట్లాడుతున్నావు శాలం రాజు అంటూ మహిళలు రోడ్ల మీదకి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే చాలం రాజు అంటూ డిమాండ్ చేస్తున్నారు అసలు చాలం రాజు ఏమున్నారు ఆ పాస్టర్ ఏమున్నారు ఒక్కసారి విందాం మల్లెపూలు అమ్ముకునే కూడా చర్చి ముందు పెట్టాడు అంట బండి పాస్ట్గా లోపల మాత్రం కొనడు పోరా అని ఇంకో చోట పెట్టుగా మార్కెట్ లో పెట్టుకో అక్కడ కొంటారులే గాని ఇక్కడ కొందరు పో అంటే ఎందుకు ఎంత మంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరు వెళ్ళకపోయిందాక ఆడే కూర్చున్నాడు ఒక్కడు కొనలా అందరు పోయినాక పాషగారు కూడా పోతా చూశాడు బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు ఏమైందిరా అన్నాడు ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు కొనరు కొనరు పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల బజార్ల బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు వారు పరిశుద్ధాత్మ సంబంధులు వారు పరిశుద్ధాత్మ సంబంధులు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు సప్రవర్తన కలిగి ఉన్నవారు సత్క్రియలు చేయడానికి పిలవబడినవారు వారు ఏర్పరచబడిన వారు ఆయన రక్తము చేత కడగబడినవారు వారు తిరిగే తిరిగేవాళ్ళు కాదు అడ్జేటంగా ప్రవర్తించే వాళ్ళు కాదు అడ్డదేటంగా బతికే వాళ్ళు కాదు క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు మాట్లాడిన మాటలు వినరగా క్రైస్తవుల మెప్పు కోసం తాను ఏదైతే సభలో ప్రసంగిస్తున్నాడో చర్చిలో అక్కడ ఉన్న క్రైస్తవులు చప్పట్ల కోసం ఇంత దారుణంగా పాస్టర్లు ప్రవర్తిస్తారా మల్లెపూలు పెట్టుకుంటే వాళ్ళు అడ్డదిడ్డంగా ప్రవర్తించే వాళ్ళ అడ్డదిడ్డంగా రోడ్ల మీద వెళ్లే బజారు మనుషులంటూ మాట్లాడతారా ఎంత దారుణం ఇది మహిళా సంఘాలందరూ కూడా తీవ్రంగా దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి పాస్టర్ శాలం రాజు క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ గా మారే పాస్టర్ శాలం రాజు వ్యాఖ్యలు పని కట్టుకుని హైందవ ధర్మం మీద దాడి చేస్తున్నాడు పాస్టర్ షాలిమరాజు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు క్రైస్తవుల మెప్పు పొందడం కోసం మల్లెపూలం ముసుగులో హిందూ మహిళల మీద కామెంట్స్ చేయటం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు పాస్టర్ చేసిన వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి పాస్టర్ ముసుగులో శాలం రాజు హిందువుల మీద దాడి చేస్తున్నాడంటూ కూడా మండిపడుతున్నారు అతనిపై చర్యలు తీసుకోవాలంటూ మహిళలందరూ కూడా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తా ఉన్నారు ఫిర్యాదు చేస్తున్నారు శాలం రాజు మీద అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు క్షమాపణ చెప్పాలి లేదు అంటే గనక అతని మీద కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మరి మహిళలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది రాజు పని కట్టుకొని ఒక మతాన్ని కించపరిచే విధంగా ఏ విధంగా మాట్లాడతారు అసలు మతాన్ని పక్కన పెట్టేస్తే మహిళల్ని ఎంత దారుణంగా విమర్శిస్తారా మల్లెపూలు మహిళలు పెట్టుకుంటే వాళ్ళు బజార్ మనుషులు అవుతారా వాళ్ళు నితిమాలన పనులు చేస్తారా వాళ్ళు రోడ్డు మీద అడ్డదిడ్డంగా తిరుగుతారా వాళ్ళు బజారు మనుషులాగా ప్రవర్తిస్తారా శాలం రాజు పాస్టర్ గారు ఏంటిది మీకు అసలు విచక్షణ ఉందా మీరు మతుణ్ణి మాట్లాడుతున్నారా మహిళల్ని ఇంత దారుణంగా ఎక్కించపరుస్తారా రేపు ఇంట్లో ఏ స్త్రీ అయినా సరే అందంగా అలంకరించుకోవడం కోసం హిందూ సంప్రదాయం ప్రకారం మంచిగా కళ్ళకి కాటుకు పెట్టుకుంటారు బొట్టు పెట్టుకుంటారు నుదుటిన మల్లెపూలు పెట్టుకుంటారు జడకి హిందూ సంప్రదాయంలో ఒక భాగమైపోయింది దీన్ని బజార్ మనుషులు రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తారు అని వ్యాఖ్యలు చేస్తారా ఎంత దారుణం ఇది మహిళా సంఘాలు తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్నారు పాస్టర్ శాల షాలం మీద వెంటనే క్షమాపణ చెప్పాల్సిందే ఇది మహిళలకు జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అవమానం షాలం రాజు వెంటనే మీడియా ముందుకు వచ్చి నేను చేసినటువంటి వ్యాఖ్యలు తప్పు నన్ను క్షమించండి అని రెండు చేతులు జోడించి మహిళలందరికీ ఇది మతాలకు సంబంధించిన విషయం కాదు మహిళలందరికీ కూడా వెంటనే షాలంరాజు క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది సోషల్ మీడియాలో ఈ వార్త అన్నది ఆయన మాట్లాడిన మాటలు అనేవి పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి ఒక పద్ధతి ప్రకారం ఒక వ్యూహంలో భాగంగానే ఒక వర్గం మెప్పు కోసం ఒక వర్గం చప్పట్ల కోసం మిగతా వర్గాలను మిగతా మతాలను పూర్తిగా కించపరిచే విధంగా వాళ్ళని తక్కువగా చూపే విధంగా వాళ్ళ మనల్ని శంకించే విధంగా మాట్లాడాడు పాస్టర్ రాజు ఆయన క్షమాపణ చెప్పాల్సిందే ఆయన వాళ్ళకి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం మహిళా సంఘాలు కూడా పెద్ద ఈ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు మీడియా ముందుకొచ్చి నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం పాస్టర్ శాలం రాజు క్షమాపణ చెప్పకపోతే తాను చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే అరెస్ట్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది మరొక పాస్టర్ ఈ విధంగా చర్చిల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మహిళల్ని అవమానపరిచే విధంగా దారుణాతి ద్రా దారుణ వ్యాఖ్యలు చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు మహిళలందరూ కూడా ప్రార్థన సభలో ప్రసంగిస్తున్నటువంటి పాస్టర్ శాలం రాజు ఒక కథ చెప్తున్నట్టు చెప్పాడు మీరు కూడా విన్నారు ఒక కథ చెప్తున్నాడు మల్లెపూలు అమ్మే ఒక వ్యాపారి చర్చి ముందు దుకాణం పెట్టాడట ఒకరు కూడా కొనరని చెప్పి లోపలికి వెళ్తూ ఆ పాస్టర్ చెప్పాడట ఇంకో చోట పెట్టుకో ఇక్కడ నీకు వర్కౌట్ కాదని చెప్పాడట ఎందుకు కొనరంటూ అతను అక్కడే ఉండి అమ్మే ప్రయత్నం చేశాడట బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు పరిశుద్ధ ఆత్మ సంబంధులు ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు బజారు మనుషులు పెట్టుకుంటారంట ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీద తిరిగే వాళ్ళు మల్లెపూలు పెట్టుకుంటారు బజారులో మితిమీరిన ప్రవర్తన కలిగిన వాళ్ళు పెట్టుకుంటారు అలగాజనం పెట్టుకుంటారు మేము కాదు అని అన్నారంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరినీ ఎంత ఘోరంగా ఎంత దారుణంగా అవమానానికి పాలు గురి చేశారు పాస్టర్ శాలిమరాజు గారు అంటే ఇది నిజంగా ఇది ఒక మతాన్ని అన్నది కాదండి హిందూ సంప్రదాయం ప్రకారం అది అలంకరణకు సంబంధించే హిందూ మహిళలందరూ కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు అది మతాన్ని ఒక్క నిమిషం పక్కన పెడితే మల్లెపూలు పెట్టుకునే మహిళలు అది ఏ మతమైనా సరే అలాగా జనమా బజారు మనుషుల వాళ్ళు రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించే వాళ్ళ వాళ్ళ ఏం మాట్లాడుతున్నావు పాస్టర్ శాలిం రాజు పెట్టుకునేటువంటి మహిళలు ఇంత ఘోరంగా అవమానిస్తావా క్షమాపణ చెప్పాల్సిందే సుమండి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉంది పాస్టర్ శాలిమరాజు ఇరవై నాలుగు గంటల్లోపు మహిళలందరికీ కూడా నేను చేసింది తప్పు అని చెప్పి క్షమాపణ కోరాలి మీరు లేదంటే ఈరోజు మీరు మాట్లాడారు మిమ్మల్ని చూసి ఇంకా పది మంది పాస్టర్లు మహిళలు ఇంతకంటే దారుణంగా హిందూ సంప్రదాయాలని కించపరిచే విధంగా హిందూ సమాజం మీద దాడి చేసే విధంగా మహిళలంటే కనీసం అసలు మినిమం రెస్పెక్ట్ లేదే విధంగా మీ పాస్టర్లు అందరూ కూడా మాట్లాడే పరిస్థితి ఉంది పాస్టర్లో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారండి మంచి బోధనలు చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళందరికీ మంచి బోధనలు చేసే వాళ్ళకి చాలామంది మత ప్రచారం ముసుగులో ఇంకొక మతం మీద ఇంకొక వర్గం మీద ఈ విధంగా దారుణమైనటువంటి పదాలతో ఒక కథను లేని కథను కూడా ఉన్నట్టు సృష్టించి ఎందుకంటే ఇది పండాలి కదా వాళ్ళ దగ్గర చప్పట్లు రావాలి కదా వాళ్ళు ఆహా ఓహో మా పాస్టర్ గారు భలే చెప్పారని చెప్పి నవ్వుకోవాలి కదా అంటే వాళ్ళు మీరు ఏదైతే చర్చిలో మీరు ప్రసంగం చేస్తూ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి క్రైస్తవుల మెప్పు కోసం చప్పట్ల కోసం ఇంకొక మతాన్ని ఇంకొక వర్గాన్ని తీవ్రంగా కించపరుస్తూ వాళ్ళ మానాన్ని శంకిస్తూ బజారు మనుషులని చెప్పి ఏ విధంగా మాట్లాడతారు పాషం పాస్టర్ గారు ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం అక్కడ పోలీస్ స్టేషన్స్లో ఏదైతే పల్నాళ్ళు ఆయన వ్యాఖ్యలు చేశారో పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి మహిళా సంఘాలందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు పాస్టర్ షాలం రాజు గారు వెంటనే క్షమాపణ చెప్పాలి లేదంటే కనుక చాలా సీరియస్గా యాక్షన్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నారు